కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం రామచంద్రపురం గ్రామం ఎంపీటీసీ బండారు ప్రసాద్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం. ముఖ్య అతిథిగా పాల్గొన్న మాజీ మంత్రి తోట నరసింహం, వారి కుమారుడు రాంజీ దేవుడు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించి పునర్జన్మ ఇస్తే సీఎం జగన్మోహన్ రెడ్డి రాజకీయ పునర్జన్మ ఇచ్చారని మాజీ మంత్రి జగ్గంపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహ అన్నారు. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం రామచంద్రాపురం ఎంపీటీసీ బండారు ప్రసాద్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఇటీవల ప్రస్తుతం ఎమ్మెల్యే జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబును కాదని రెండుసార్లు ఎమ్మెల్యేగా, అదే సమయంలో మంత్రిగా, అలాగే కాకినాడ ఎంపీగా పనిచేసి జగ్గంపేట నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడమే కాకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయే తత్వం ఉన్న తోట నరసింహం వైపు సీఎం జగన్మోహన్ రెడ్డి మొగ్గు చూపి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు కట్టబెట్టారు. ఈ సందర్భంగా ఆయన ప్రతి గ్రామం తిరుగుతూ స్థానిక వైఎస్ఆర్సీపీ శ్రేణులను కలుసుకొని ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు. నేడు రామచంద్రాపురం గ్రామంలో ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన తోట నరసింహం, యువ నాయకులు తోట రాంజీ, మండల నాయకుడు తోట బాబ్జీలను ఎంపీటీసీ బండారు ప్రసాద్ తన అనుచరులతో కలిసి ఘనస్వాగతం పలికారు. తన అనుచరులతో కలిసి ఘనస్వాగతం పలికి శాల్వా కప్పి గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి తోట నరసింహం, యువ నాయకుడు తోట రాంజీ మాట్లాడుతూ రాష్ట్రంలో మళ్లీ సంక్షేమ పాలన కొనసాగాలంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని గెలిపించాలని, జగ్గంపేట నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురవేసి హ్యాట్రిక్ కొట్టడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు పాటంశెట్టి కృష్ణమూర్తి, ఓలేటి రాజేశ్వరరావు, ఆరుబోలు వాసు, రామకుర్తి మూర్తి, తుమ్మల రాజు, దువ్వ బుజ్జి, జోకా శ్రీను, రావుల గణేష్, రాజా తదితరులు పాల్గొన్నారు.
వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అండి. అలాగే మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ఆప్తులు మన యువ నాయకులు తోట రామ్జీ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అండి. అలాగే ప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం అండి. అలాగే వాణిజ్య విభాగం అధ్యక్షుడు రాజబాబు గారు, అలాగే డిసిఎంఎస్ మూర్తి గారు, అలాగే పలికల గంగరాజు గారు, తోట అయ్యన్న గారు, పాటశెట్టి కృష్ణమూర్తి.
కుర్చీలు కూర్చోబెట్టేస్తాను.
ఎంపీటీసీ గారిని.
గౌరవనీయులయ్య మా పెద్దలు తోట నరసింహ గారికి నా వందనాలు అయ్యా. ఈ గతంలో మన రామ్జీ గారికి ఇచ్చేసిన మన పెద్దలందరికీ, కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి, మా ఆడపడుచులందరికీ నా వందనాలు. మనం గతంలోంచి మనం 15 సంవత్సరాల నుంచి మన వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి గారి అలా తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి మనం చేస్తూ ఉంటున్నామండి. మన ప్రియతమైన మన నరసింహ గారు ఎమ్మెల్యేగా చేశారు, మన ఎంపీగా చేశారు, రాజ్యసభ మన మంత్రిగా చేశారు. మనకి చాలా పనులు మంచిగా మనకి అభివృద్ధి చేశారండి. మనకి ఆయనకి మనం ఎప్పుడో రుణం ఉంటామండి. మనకి రుణపడి ఉన్న
నాయకులు తోట నరసింహ గారికి, అలాగే మన యువ నాయకులు రామ్జీ గారికి, అలాగే తోట బాబ్జీ గారికి, అలాగే వివిధ గ్రామాల నుంచి చేసిన అలాగే ఓరేటి రాజేశ్వరరావు గారికి, కోటేశ్వరరావు గారికి, అలాగే ఇక్కడికి అయ్యన్న గారు, తోట అయ్యన్న గారు ఇక్కడికి రాలేదు, ఏది ఎక్కడికి వెళ్ళరా, తోట అయ్యన్న గారికి అటు వచ్చేసి వెళ్ళారు. అలాగా మన 5 గ్రామాలకు సంబంధించిన ఇక్కడికి విచ్చేసిన అదే మన తోట నరసింహ గారి అభిమానులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఈ గ్రామాల్లో విచ్చేసిన ఆడపడుచులందరికీ కూడా నా నమస్కారాలు. మనం అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళాలంటే ఎవరు కావాలి అన్నది మీ అందరి మనసులో ఉన్న ఆలోచన. దానికి ఎప్పుడు మన వెన్నంటి ఉండి మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ప్రతి అభివృద్ధిలోని నేనున్నానంటూ మనం ముందుకు సాగిస్తున్న మన తోట నరసింహ గారికి సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో జరపడం, అందులో భాగంగా మరలా మన నరసింహ గారిని మన పార్టీ నుంచి రాబోయే ఎలక్షన్లో పోటీకి సంసిద్ధం చేశారు. మనం ఆయన వెన్నంటుండి ఆయన ముందుకు తీసుకొస్తే మన గ్రామ అభివృద్ధితో పాటు మన నియోజకవర్గం కూడా అభివృద్ధి పథంలో ప్రయాణిస్తుంది. దానికి ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రసాద్ గారికి ధన్యవాదాలు. ప్రతి ఆడపడుచుకి జగనన్న ఏ అయితే పథకాల్లో ముందుకి ఇప్పటికే చాలా చేసి ఉన్నారు. ఆ పథకాల గురించి చెప్పుకుంటా పోతే చాలా లిస్ట్ ఉంది. అందరూ ఆడపడుచులు అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనకు అందుబాటులో ఉండే వ్యక్తి అమ్మ నరసింహ గారు. ఇవాళ మీ అందరినీ నేను కోరేది ఒకటే, ఇక్కడ రాని వాళ్ళు కూడా ఉండొచ్చు, ప్రతి ఒక్కరిని కూడా మీరు ముందుకు తీసుకెళ్లి ఎవరో ఏం చేయరు, కబుర్లు చెప్తారు, ఏదో చేద్దాం రేపు, ఇవాళ చేయనోడు రేపు ఎప్పుడు ఎవడు ఏది చేయలేడు. ఏదైనా మన నియోజకవర్గంలో ముందుకు నడిపించడానికి మా ఆయనతో నడిస్తే మనం అన్ని విధాలుగా కూడా ప్రతి కార్యక్రమంలోనే ముందుంటాం. అలాగే ప్రతి ఒక్కరిని పలకరించే మనుషులు కూడా ఎవరు ఉండరు. ప్రతి అమ్మని అలాగే ప్రతి అయ్యని పలకరించే పేరెట్టి పిలిచే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది ఒక తోట నరసింహ గారు మాత్రమే. అటువంటి నాయకుడు అడుగుజాడలో నడుస్తూ మనం మంచి మెజార్టీతో ఆయన్ని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా మహిళా సోదరులకు అలాగే గ్రామ పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. అలాగే ఇక్కడికి స్టాఫ్ కూడా వచ్చినట్టున్నారు, వాలంటీర్స్, నా వాలంటీర్స్ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను కోరేది ఒకటే, మనందరం కూడా ఇప్పుడు వచ్చే 2-3 నెలల్లో మనకి ఎన్నికలు ఉంది. మనం మంచి నాయకత్వాన్ని కోరుకోవాలి. మనం కూడా ఎవరికి ఓటేయాలి, ఏ నాయకుడికి ఓటేస్తే మనకు అందుబాటులో ఉంటారు. ఒక చిన్న ఏ టైం ఫోన్ చేసినా మీకు ఎప్పుడు కూడా ఆయన అందుబాటులో ఉంటారు. ఒకవేళ ఆయన కొంచెం బిజీగా ఉన్నా నేను మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి మా ప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే కాదు ఇంకా ముందు కూడా ఈ గ్రామంలో ప్రసాద్ గారి నాయకత్వంలో మనందరం కూడా ముందుకెళ్ళి మన ఒక ఊరిని అభివృద్ధి చేసుకునే మంచి మంచి కార్యక్రమాలు మనం చేసుకునే ప్రయత్నం చేద్దామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన రామచంద్రపురం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆత్మీయ కలయిక అనే కార్యక్రమం భాగంగా మరి సోదరులు శ్రీ ప్రసాద్ గారు ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి, వారి మిత్రులకి అందరికీ కూడా మరి పేరు పేరున మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి వేదిక ఉన్నటువంటి మండల స్థాయి పెద్దలందరికీ, అలాగే రామచంద్రపురం గ్రామ సోదరిమణులకు, సోదరులకు, గ్రామ పెద్దలకు, పాత్రికేయ సోదరులకు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి సోదరిమణులైనటువంటి కానీ సోదరులు కానీ వాలంటీర్స్ అందరికీ, ఇతర అధికారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటూ పాత్రికేయ సోదరులకి మరి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు చాలా సంతోషం. రామచంద్రపురం గ్రామం అంటే మా వీరవరానికి పక్కన ఉన్నటువంటి గ్రామం, కలిసి ఉన్నటువంటి గ్రామం. మరి ఈ గ్రామంలో గతంలో నేను ఎమ్మెల్యేగా, మంత్రిగా పనిచేశాను, ఎంపీగా చేశాను. కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కూడా జరిగింది. అయినా సరే ఇంకా చేయవలసినవి ఉంటాయి. తప్పనిసరిగా మరి మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా చేయడం జరుగుతుంది. మరి సోదరు మరి ప్రసాద్ గారి మీద ఉన్నటువంటి అభిమానంతో మీరందరూ కూడా మరి ఒక ఎంపీటీసీగా నెగ్గిస్తే మరి ఆయన అనేక కార్యక్రమాలు మీ గ్రామానికి సంబంధించినటువంటి అవసరాలు మరి అధికారుల దృష్టిలో ఎప్పటికప్పుడు పెడుతూ మీ పనులు కూడా చేసినటువంటి వ్యక్తి. ఆ రకంగా ముందుకు వెళ్ళడం వలన ఈరోజు మీరు ఎంతమంది అభిమానంగా ప్రసాద్ గారు పిలిచిన వెంటనే రావడం కూడా జరిగింది. తప్పనిసరిగా మరి ప్రసాద్ గారికి మేము అండగా ఉంటాం. తప్పనిసరిగా మీ గ్రామానికి సంబంధించినటువంటి ఏ కార్యక్రమాన్ని సరే మరి మా దృష్టిలో పెడితే ఆ కార్యక్రమాన్ని పూర్తి చేయడం కూడా జరుగుతుంది. మరి ఎందువల్లంటే ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి గురించి తెలుసు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి అనేక కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నటువంటి వ్యక్తి. మరి ఈరోజు పెన్షన్ ఇస్తా ఉన్నాం. మరి ఒక పెన్షన్ అన్నది ఒక నిరుపేదకి తక్షణమే అందాలి. వారు ఏదో పడిగాపులు పడుతూ ఏదో నెలలు నెలలు కానీ, రోజులు రోజులు కానీ, గంటలు గంటలు కానీ పంచాయతీ చుట్టూ తిరగకుండా ఉండడం కోసమని ఒక చక్కటి వాలంటీర్ వ్యవస్థను పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. మీకు ఇప్పటికే వారి యొక్క పనితనం తెలిసే ఉంటుంది. గ్రామాల్లో మీ గ్రామానికి సంబంధించినటువంటి ఎంతమంది వాలంటీర్స్ ఉంటారో వారందరూ కూడా పొద్దుటే 1వ తారీఖు ఉదయమే మీకు 4-5 గంటలకే లేపి తట్టి లేపి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కల్పించారు. ఈ కార్యక్రమం అనేది మన దేశంలో ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా జరుగుతున్నది, అది ఒక ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. అది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చేసేటువంటి ఒక గొప్ప కార్యక్రమం. అలాగే అన్ని కార్యక్రమాలు దాదాపుగా 33 కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. మరి కాపు నేస్తం అని కానీ, చేదోడు అని కానీ, మరి ముఖ్యంగా పిల్లలు చదువుకున్నటువంటి తల్లిదండ్రులకి మరి ఆ విద్యకు సంబంధించినటువంటి ఆ నిధులు కేటాయించే విషయంలో కానీ అనేక రకాలైనటువంటి నవరత్నాలు అనే కార్యక్రమాన్ని పెట్టి మరి ఈరోజు జగనన్న అనేటువంటి ఇల్లు కట్టించే కార్యక్రమాన్ని, ఇళ్ల స్థలాలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేయడం కూడా జరుగుతూ ఉంది. ఒక సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేసి అన్ని కార్యక్రమాలు ఆ సచివాలయం ద్వారా జరిగేటువంటి విధానాన్ని ప్రవేశపెట్టారు. మీ గ్రామంలో కూడా ఒక చక్కటి సచివాలయాలు కానీ దానికి సంబంధించినటువంటి అనుబంధ విభాగాలకు సంబంధించినటువంటి ఆ బిల్డింగ్లు కూడా కట్టడం జరిగింది మన ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో. చాలా చక్కగా కట్టారు. ఇక్కడ మా గ్రామంలో కూడా కట్టలేదు వీరవరంలో. మీ గ్రామంలో చక్కగా మరి బిల్డింగ్లు కట్టుకున్నారు చక్కగా. ఈరోజు ఆ రకమైనటువంటి విధానం కూడా నా పేరే చెప్పడం జరిగింది. అది నాకు తెలియదు. ఆ రిపోర్టు ముఖ్యమంత్రి గారు వెళ్ళింది, తోట నరసింహ నెగ్గుతారు అన్నది ఆయన కూడా వెళ్ళింది. నాకు కూడా వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు చాలా పరిచితులు. ఆయన తండ్రి గారితో నేను పనిచేశాను ఎమ్మెల్యే గారు 2 సార్లు, రాజశేఖర రెడ్డి గారి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు 2 సార్లు నెగ్గాను. అది రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే. ఆయన ద్వారా మన అనేక కార్యక్రమాలు మన నియోజకవర్గాన్ని చేయడం కూడా జరిగింది. ఆ రకంగా ఆ పరిచయం ఉన్నటువంటి నా కుటుంబంతో మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారితో కూడా నాకు చాలా చాలా పరిచయం.
చాలా పరిచయాలు, చాలా ఆప్యాయంగా నాతో మాట్లాడతారు ఆయన ముఖ్యమంత్రి కాకముందు కూడా. మరి ఆ పరిచయాల మీద నా పేరు ఎప్పుడైతే వచ్చిందో ఆయన చాలా హ్యాపీగా సంతోషంగా నా పేరుని ప్రకటించారు మన 10 రోజుల క్రితం, మీ అందరికీ తెలుసు. ఆ రకంగా తోట నరసింహ అనే వ్యక్తి ఇన్ఛార్జిగా పెట్టడం, కోఆర్డినేటర్గా పెట్టడం, సమన్వయకర్తగా పెట్టాలని నిర్ణయం తీసుకుని ఈరోజు నా పేరుని ప్రకటించారు. అంటే అధికారికంగా మరి ప్రకటన చేశారు. మరి రేపు జరిగే ఎన్నికల్లో మరి నాకే టికెట్ ఇవ్వాలనేటువంటి నిర్ణయం ఇప్పటికే జరిగింది 3 నెలల ముందుగానే. కనుక మిమ్మల్ని అందరూ కూడా అభ్యర్థించేది ఇక్కడ తోట నరసింహానికి ఓటేయమని కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆ విధంగా ఈరోజు ఎమ్మెల్యేగా నేను ఎక్కితే ముఖ్యమంత్రి అవుతారు. ఆ రకంగా చేయాలంటే మరి నన్ను ఎమ్మెల్యే చేయండి. నేను ఎమ్మెల్యే చేయమని ఓటేయమని అడుగుతా ఉన్నానంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాలి అనేటువంటి ఏకైక లక్ష్యంతో అడుగుతా ఉన్నాను. మరి నేను కూడా మీతో ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి ఆ ఓటు అడిగే అర్హత కూడా నాకుంది. కనుక మిమ్మల్ని అందరూ అభ్యర్థిస్తా ఉన్నాను. ఎవరో ఎన్నెన్నో మాటలు చెప్తారో ఏం పట్టించుకోవద్దు. అవన్నీ కూడా నెగ్గేటువంటి పార్టీలు కాదు. అవి ఎలా వచ్చినాయి అలాగే పోతాయి. మీరు మాత్రం అటువంటి మాయలో పడద్దని కోరుతా ఉన్నాను. మనకి పనిచేసే ప్రభుత్వం కావాలి, పనిచేసే నాయకత్వం కావాలి. కాబట్టి మీ గ్రామస్తులందరూ కూడా మరి ఎంతమంది ఉన్నా సరే ఇంకా చాలా మంది మీ చుట్టాలు పక్క గ్రామాల్లో ఉంటారు. మీ చుట్టాలు కానీ స్నేహితులు కానీ అనేక మంది ఉంటారు.